దివంగత బద్దిపూడి రమణయ్య, వెంకమ్మల జ్ఞాపకార్థం వారి కుమారులు కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం పరిధిలోని పున్నూరు గ్రామంలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు పార్లమెంటు నిర్వహణ కార్యదర్శి పొన్నుబోయిన చెంచుకిషోర్ బాబు విచ్చేశారు. కంటి వైద్య నిపుణులు గ్రామ ప్రజలకి ఉచితంగా కంటి పరీక్షలు చేసి మందులు పంపిణీ చేశారు. అనంతరం చెంచుకిషోర్ బాబు మీడియాతో మాట్లాడారు. తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం అభినందనీయమని కుమారులను ప్రశంసించారు. ఈ సందర్భంగా పలువురు వైద్యులు ప్రసంగించారు. కార్యక్రమంలో వెంకటశేషయ్య, ముంగర విజయ్ కుమార్, ఉడత సుమన్, తిరికాల సీనయ్య, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పున్నూరు గ్రామవాసి బద్దిపూడి సుధాకర్ వారి తల్లిదండ్రులు క్రీస్తుశేషులైనటువంటి బద్దిపూడి రమణయ్య, వెంకమ్మ గారి పుణ్య దంపతుల జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడు ఈ యొక్క సుశీల ఐ క్యాంప్ని ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సుశీల నేత్రాలయం ద్వారా ఐ క్యాంప్ని పున్నూరు గ్రామంలో ఏర్పాటు చేసి గత 2 రోజుల నుంచి కూడా మైక్లో అనౌన్స్మెంట్ చేస్తా ఇక్కడ వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరిని పాంప్లెట్స్ ద్వారా అందరికి చెప్పి మీ యొక్క ఊర్లోనే ఇక్కడ సచివాలయం కాడ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నాం, మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయండి, మీకు ఏదైనా ఉంటే కంటికి సంబంధించిన శుక్లాలు ఉన్నా ఇంకోటి ఉన్నా మీకు ఆధునిక వైద్యం అందిస్తారు. ఈ యొక్క సుశీల I camp వాళ్ళు మన నెల్లూరు జిల్లాలో అనేక ప్రాంతాల్లో చేస్తున్నారు. మంచి డాక్టర్స్ యొక్క సమూహం ఉంది, వాళ్ళు ఆర్గనైజింగ్ బాగుంటుంది అని చెప్పి వాళ్ళ యొక్క తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా వారు ముందుగా ఇక్కడ చేయడం, ముందుగా బద్దిపూడి సుధాకర్ని పున్నూరు గ్రామస్తుల తరపున వారిని ముఖ్యంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళే ఉన్న కోటీసులు కాదు, కాకపోయినా కూడా వాళ్ళకున్న దాంట్లో వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఈ గ్రామ పంచాయతీ ద్వారా మేము ప్రతి ఒక్కరిని కూడా ప్రోత్సహిస్తాం. వీటికి మారల్ సపోర్ట్గా మేము వెనుకుంటాం. అటువంటి వాళ్ళు ఇంకా దాతలు ఎంతోమంది ముందుకు వచ్చి ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ గ్రామంలో చేయాలని కూడా మేము ఆశిస్తూ వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ క్యాంపు ద్వారా ఇక్కడికి ముఖ్యంగా పి సుధాకర్, రాగుర్ ప్రీతం వారి యొక్క ఆధ్వర్యంలో డాక్టర్ గారైనటువంటి ఆర్ శ్రీరాధిక రోహిత మేడం గారు ఇక్కడ కంటి పరీక్షలు చూడడం, అదేవిధంగా ఈ కంటి పరీక్షల ద్వారా ఎవరైనా ఆపరేషన్ చేసుకోవాల్సిన అవసరం ఆవశ్యకత ఉన్న వాళ్ళకి వెంటనే ఈరోజు మధ్యాహ్నం వాళ్ళని షిఫ్ట్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళి రేపే వాళ్ళకి కంటి ఆపరేషన్లు ఏ విధమైన ఆపరేషన్లు ఉన్నా వారు ఉచితంగా చేసి మరి వాళ్ళ అద్దాలన్నీ ఇచ్చి వాళ్ళు మళ్ళీ వాళ్ళ గమ్యస్థానం ఈ గ్రామానికి చేర్చేదా కూడా వాళ్ళ పూర్తి బాధ్యత ఈ సుశీల నేత్రాలయం వాళ్ళు తీసుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా పూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలనిగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాం.
అన్న, ఇప్పటి వరకు ఎంతమంది వచ్చారు?
దాదాపు ఒక 30 మంది పైన 9:30కి ఇక్కడ స్టార్ట్ చేసాం. 10:30 11 కూడా కాలేదు. దాదాపు 30 మంది దాకా ఇప్పటికే పరీక్షలు చేయించుకొని వారికి ఉచితంగా ఆపరేషన్ వద్దనుకున్న వాళ్ళు, ఆపరేషన్ పని అవసరం లేని వ్యక్తులకి వెంటనే మెడిసిన్స్ ఇచ్చి పంపిస్తూ ఉన్నారు. వాళ్ళ కాడ ఉన్న మెడిసిన్స్ అన్ని ఆపరేషన్ అవసరం ఉన్న వాళ్ళకి వాళ్ళని లిస్టులు తయారు చేసుకుంటున్నారు. మధ్యాహ్నం 2 తర్వాత అంటే 3 గంటల పైన వాళ్ళందరినీ కూడా నెల్లూరుకి షిఫ్ట్ చేసుకొని వాళ్ళ యొక్క హాస్పిటల్స్ ద్వారా సుశీల నేత్రాలయం వారు మళ్ళీ ఈ యొక్క వాళ్ళకి ఆపరేషన్ చేసే అవకాశం అందరికీ కల్పిస్తున్నారు. దాదాపు ఇంకొక 70-80 మంది కూడా వచ్చే ఆస్కారం ఉంది. ఒక పున్నూరు గ్రామమే కాకుండా లేబూరు, రావూరు నుంచి కూడా ఇక్కడికి పేషెంట్లు వస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేసాము. వాటర్ ప్యాకెట్లు అయితేనేమి, మజ్జిగ అయితేనేమి, వాళ్ళకి ఇతర ఇతర సదుపాయాలు అనేసి వాళ్ళకి ఆ ఏర్పాట్లు కూడా ఈ దాత అయినటువంటి బద్దిపూడి సుధాకర్ ఏర్పాటు చేశాడు. వారికి మరి ఇంకొకసారి సుశీల నేత్రాలయం వారికి, బద్దిపూడి సుధాకర్కి గ్రామ పంచాయతీ తరపున మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు విజయ, సుశీల నేత్రాలయ ఇన్ఛార్జ్ హాస్పిటల్స్. మావి కర్నూలు, హైదరాబాద్లో కూడా బ్రాంచ్లు ఉన్నాయి. మా దగ్గర చాలా స్పెషలైజేషన్స్ ఉన్నాయండి. ఫ్యాకో సర్జరీస్ చేస్తారు. మిగతా నారాయణ కానీ జయభారతి కానీ ఇవన్నీ SICS చేస్తారు, అంటే కట్ చేసి కోత పెట్టి చేస్తారు. మన దగ్గర అలా కాకుండా జస్ట్ ఫ్యాకో మిషన్ ద్వారా వితిన్ 15 మినిట్స్లో సర్జరీ కంప్లీట్ చేసేస్తారు. ఇంకా ఆకులోప్లాస్టీ అంటే కన్ను రెప్ప పగిలిపోయినా, కంటి కురుపులున్నా, కన్ను గడ్డలున్నా ఇలాంటివన్నీ తీసేసే ఫెసిలిటీ మనకు ఉంది. నెల్లూరులో ఎక్కడా లేదు. ఇంకోటి ఏమంటే లాసిక్ లేజర్ ట్రీట్మెంట్, అంటే 19 నుంచి 29 ఇయర్స్ లోపల ఉండే ప్రతి ఒక్కరికి కళ్ళద్దాలు అవసరం లేకుండా చేసే సర్జరీ, అది కూడా మనకి స్పెషలైజేషన్. డాక్టర్ రాఘవ ప్రీతం గారిచే ఇది జరుగుతుంది. ఇంకా ఫ్యాకో సర్జరీస్ అంటే మన దగ్గర నలుగురు డాక్టర్స్ ఉంటారు. 24x7 మనకి సర్జరీస్ జరుగుతూనే ఉంటాయి. ఇవన్నీ ఉన్నాయండి. ఇంకా పోతే క్యాష్లెస్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈహెచ్ఎస్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ఇవి ఏవి తీసుకొచ్చినా క్యాష్లెస్తో మేము సర్జరీస్ చేసి పంపించేస్తాము. గ్లకోమాకి స్పెషల్ డాక్టర్స్ ఉన్నారు మన దగ్గర. రెటీనా స్పెషలిస్టులు చాలా మంది ఉన్నారు. పర్టికులర్గా ఆర్ఓపి బేబీస్ అంటే నెలలు తక్కువ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి మన బాడీలో అవయవాలన్నీ సరిగ్గా ఎదగవండి. అలాంటి వాళ్ళకి రెటీనా ఖచ్చితంగా ఎదగదు. సో ఆర్ఓపి బేబీస్ మన స్టేట్ లెవెల్లో నేహా సుధాకర్ మేడం బాగా చూసి మనకి అందరికీ ఆమె అందుబాటులో సేవలు చేస్తారు. 15 డేస్కి ఒకసారి మన దగ్గర సుశీల నేత్రాలయకి వచ్చి చూసి వెళ్తారు. ఇంకా మన విజయనగరు, కావలి ఇవన్నీ చాలా మెగా క్యాంపులు నిర్వహించాము. అక్కడ మనకి 300 నుంచి 400 ఓపీ చూసి 60 to 70 cataract సర్జరీలు 2 or 3 times మనం వ్యాన్లు పెట్టుకొని తీసుకొచ్చి సర్జరీస్ చేసి వాళ్ళందరినీ పంపించి ఫుడ్, ఉచిత భోజనము, ఉచితంగా మందులు, ఉచితంగా కంటి శుక్లం ఆపరేషన్ ఇవన్నీ ఆర్గనైజ్ చేసి హాస్పిటల్ డాక్టర్ పి సుధాకర్ రావు గారిచే పంపించారు.
అందరికీ నమస్కారం. పున్నూరు ప్రజలకు శుభవార్త. ఈరోజు నెల్లూరు బ్రాంచ్ సుశీల నేత్రాలయ వారి చేత డాక్టర్ పి సుధాకర్ సావు గారి సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. ఇందులో శుక్లం ఉన్న వాళ్ళందరికీ ఉచితంగా ఆపరేషన్ చేస్తాము. అలాగే వేరే కంటి సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా ఉచితంగా మందులు ఇస్తున్నాము. కనుక ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మా ఈ గ్రామంలో మీకు ఎంతమంది వచ్చే అవకాశం ఉంది ఇక్కడ?
పేషెంట్?
వాళ్ళే చెప్పాలి.
Hi Nellore, please subscribe to N3 TV.
పేదల గుండె చప్పుడు మా చంద్రన్నకు స్వాగతం, సుస్వాగతం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మే 1న ఆత్మకూరులో పెన్షన్ల పంపిణీ, పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ప్రజావేదికలో పాల్గొనేందుకు విచ్చేస్తున్న సందర్భంగా ఇదే మా స్వాగత సుమాంజలి. రామాయపట్నం పోర్టు వద్ద బీపీసీఎల్ చే 96,000 కోట్ల green field refinery, petrochemical complex, IFFCO Kisan SEZ లో పరిశ్రమలు, కోవూరు షుగర్ ఫ్యాక్టరీ భూముల్లో కొత్త పరిశ్రమలు, నెల్లూరులో 100 పడకల ఈఎస్ఐ హాస్పిటల్, మిథాని, దామవరం ఎయిర్పోర్ట్, కందుకూరులో ఖాదీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, బిట్రగుంట లోకల్ షెడ్, పాటూరులో చేనేత క్లస్టర్, ఫిషింగ్ జెట్టీల ఏర్పాటుకు ఎంతో సహకరిస్తున్న అమరావతి రూపశిల్పి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడుకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు మరియు టీటీడీ బోర్డు సభ్యురాలు.